సో ఫ్రెండ్స్ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మరి మొత్తానికి TSPSC గ్రూప్ ఫోర్కి సంబంధించి జిఆర్ఎల్ లిస్ట్ ఏదైతే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఉందో మొత్తానికైతే వచ్చింది. సో ఇక తప్పకుండా కూడా ఈ జిఆర్ఎల్ ఇచ్చినట్టుగానే గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఆ అప్డేట్, అదేవిధంగా రిజల్ట్స్, అదేవిధంగా గ్రూప్ వన్ టూ త్రీ ఇతర ఏ పోస్టులకు సంబంధించి అప్డేట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కూడా తొందరగా ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ గ్రూప్ ఫోర్కి సంబంధించి జిఆర్ఎల్ కూడా మీరందరూ కూడా చెక్ చేసిరని నేను అనుకుంటున్నాను. సరే, కొంతమంది చెక్ చేసుకోకపోవచ్చు, కానీ చాలామంది అయితే చెక్ చేసుకోవచ్చు ఈ పాటికి. సో మీ యొక్క మార్క్స్, ర్యాంకు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసిరని నేనైతే అనుకుంటా ఉన్నా. సో ఎప్పటి నుండో కూడా వెయిట్ చేస్తున్నాము ఈ జిఆర్ఎల్ లిస్టుకి సంబంధించి ఖచ్చితంగా కూడా పెట్టాలని. నేను కూడా కొన్నిసార్లు క్వశ్చన్ కూడా చేయడం జరిగింది, రిక్వెస్టింగ్గానే అడగడం జరిగింది. మన ఛానల్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ ఫోర్కి సంబంధించి చాలామంది దాదాపు ఏడు లక్షల పైన మంది రాసిరు కాబట్టి అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది తొందరగా ఇవ్వాలి. మీరు కనీసం వెబ్ నోట్ అయినా ఇవ్వాలని చెప్పేసి కొన్నిసార్లు కూడా నేను అడగడం కూడా జరిగింది మిత్రులారా. సో మన ఛానల్ తరఫు నుంచి నా గురించి, మన అందరి గురించి, ఎందుకంటే నేను మీ గతంలో కూడా చెప్పిన, సో నేను కూడా క్యాండిడేట్గానే మాట్లాడుతున్నాను, యూట్యూబర్గా మాట్లాడుతున్నాను అని చెప్పి. సో మొత్తానికైతే మరి మనం అనుకున్నట్టుగా జిఆర్ఎల్ అయితే వచ్చింది. ఇక లేట్ చేయకుండా ఈ ఫలితాలకు సంబంధించి కూడా తొందరగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. సరే, ఎందుకంటే ఇక అప్పట్లో పాత ప్రభుత్వం ఉన్నది, తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి, తర్వాత ఏంటంటే TSPSC బోర్డు ఇప్పుడు కొత్తగా వచ్చింది. అది కాకుండా హారిజాంటల్ రిజర్వేషన్కి సంబంధించి కూడా ఒక క్లారిటీ కూడా రావడం జరిగింది. కాబట్టి మరి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మొత్తానికైతే జిఆర్ఎల్ లిస్ట్ అయితే మనకు ఇచ్చిర్రు. సో తప్పకుండా మిగతా అప్డేట్స్ కూడా అట్లనే ఇవ్వాలి ఇక. ఎందుకంటే మనం ఎదురు చూసి అడిగే వరకు చూడకుండా వాళ్ళు వెబ్ నోట్ రూపంలోనైనా ఖచ్చితంగా ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ వన్ ఉన్నది, దాదాపు అరవై పోస్టులు పెంచినట్టున్నారు కదా. సో మరి వాటికి కలిపి కూడా నోటిఫికేషన్ ఇస్తున్నారు ఇస్తారంటున్నారు. తప్పకుండా మరి ఆ నోటిఫికేషన్ ఇవ్వాలి తొందరగా. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటి అన్నట్టున్నారు కదా, వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం ఇంకా రాలేదు. తప్పకుండా గ్రూప్ వన్ రావాలి. గ్రూప్ టూ కూడా ఖచ్చితంగా మరి ఎగ్జామ్ డేట్స్ ఏంది, ఎట్లుంటుంది, గ్రూప్ త్రీ ఏంది, సో వీటి డేట్స్ కూడా పెట్టాలి. ఇంకా మిగతాయి కూడా, సో ఏఈ కానీ, ఏడబ్ల్యూ కానీ, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ, ఇంకా ఇలాంటి పోస్టులు ఉన్నా కూడా డిలే లేకుండా ఖచ్చితంగా త్వరితగతిన నిజాయితీగా అత్యంత ట్రాన్స్పరెన్సీ పారదర్శకంగా కూడా ఈ నియామకాలు చేపట్టాలి, ఉద్యోగాల భర్తీ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఎందుకంటే గతంలో చూసినాం మనం పేపర్స్ లీక్ కావడము, ఈ ఎగ్జామ్స్ రద్దు కావడం, వాయిదా పడడము, ఈ రిజల్ట్స్ ఆగిపోవడము, ఎగ్జామ్ డేట్స్ కాకపో రాకపోవడం, ఇదంతా గందరగోళం నడిచింది. అభ్యర్థులకు ఏం అర్థం కాలే. కొన్ని లక్షల మంది కూడా ఎదురు చూసి ఎదురు చూసి వాళ్ళు కోచింగులు తీసుకొని సెల్ఫ్ ప్రిపరేషన్ అయ్యి చాలా ఉంటాయి బాధలు. వాళ్ళకు ఒక్కసారి అట్లా ప్రిపేర్ అయ్యి క్యాన్సిల్ అయితే ఎట్లుంటుంది? సో కాబట్టి అందరం కూడా కొంచెం బాధపడ్డాం. సరే, గతం గతగా అయిపోయింది ఏదో అయిపోయింది మిత్రులారా. ఇప్పటి మంచిగా ఫ్రెష్గా మంచి మంచి మనసుతో కూడా కొత్తగా ప్రిపరేషన్ కూడా మళ్ళా స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే మీకు సజెషన్ ఇస్తున్నా. సో ఎందుకంటే మీతో పాటు నేను, నాతో పాటు మీరు అందరం కలిసి కూడా ఖచ్చితంగా ప్రిపేర్ అవుదాం. ఈ గ్రూప్ ఫోర్లో కూడా కొంచెం ఎక్కువ తక్కువ మార్కులు వచ్చి కొంచెం ర్యాంక్ అటు ఇటు వచ్చినా కూడా మిగతా నోటిఫికేషన్లో కూడా ఉన్నాయి, ఏ బాధపడని అవసరం లేదు. తప్పకుండా నోటిఫికేషన్లు వస్తాయి, రావాలి కూడా, ఓకేనా? సో ఆ విషయంలో మనం ఆందోళన పడద్దు. మనకు మనం మోటివేట్ అయ్యి ఎవరో ఏదో మాట్లాడితే పట్టించుకోకుండా మనకు మనం సెల్ఫ్ ప్రిపరేషన్ అవుతూ కోచింగ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటూ అంతా సాఫీగా మంచిగా సాగాలని ఆ భగవంతుణ్ణి నమ్ముకొని ఇక నుంచి జరిగే ప్రతి పనిలో కూడా తప్పకుండా అంతా మంచి జరగాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతా మంచి జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. సో గతం గత విడిచిపెట్టండి. ఇప్పటి నుంచి మన సిలబస్ మళ్ళీ ఏంది, బుక్స్ ఏంది, సో ఎట్లా చదవాలా, స్ట్రాటజీ ఏంది, అన్నీ కూడా మనం మళ్ళీ వాటిని సమకూర్చుకొని ఆలోచించుకొని పరిష్కరించుకొని ఇక సమస్యలను అధిగమించి ఏమున్నా పక్కకు పెట్టి తప్పకుండా కూడా ప్రిపరేషన్ కావాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ చాలామందికి లక్ష్యం ఉంటుంది మిత్రులారా, నాతో పాటుగా చాలామందికి కూడా తప్పకుండా లక్ష్యం ఉంటుంది. కొంతమంది పర్టికులర్ ఇప్పుడు ఏం చేస్తారు, కొంతమంది ఏం అడుగుతారంటే ప్రైవేట్ జాబ్ చేసుకోవచ్చు కదా, బిజినెస్ చేసుకోవచ్చు కదా, ఏదో రకంగా బతకచ్చు కదా, గవర్నమెంట్ జాబ్ ఎందుకు అని చెప్పేసి అది ఒక్కటేనా, ఇంకేం మార్గాలు లేవా అని కొంతమంది అంటారు. సరే ఇక వాళ్ళకి తెలిసి అంటారా తెలియకంటారా ఎట్లా అంటారా వాళ్ళ ఇష్టం. కానీ సో మనకేంటంటే పర్టికులర్గా నాకు గవర్నమెంట్ జాబే రావాలి, దానికోసమే ఏళ్ళకేళ్ళ నుంచి వెయిట్ చేస్తూ ప్రిపేర్ అవుతూ రాస్తున్నాను కాబట్టి నాకు ఇదే కావాలని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు నాలాగా. సో కాబట్టి ఆ లక్ష్యాన్ని మనం మనం ఖచ్చితంగా ఉంచుకోవాలి. సో మనం అనుకున్న విజయాన్ని మనం సాధించాలంటే తప్పకుండా మనకు మనం సెల్ఫ్ మోటివేట్ అయ్యి ఇక్కడ నుంచి మంచిగా ప్రిపరేషన్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇది ఎక్కడైతే ఇందులో మనకు తక్కువ మార్కులు వచ్చినాయి, ఏ టాపిక్స్ నుంచి తక్కువ మార్కులు వచ్చినాయి, సిలబస్ ఎట్లయింది, సో మనం ఎంతవరకు చదివినాం, ఇంకెంత ప్రిపరేషన్ పెంచాలని చెప్పేసి ఓ టైం టేబుల్ లాగా వేసుకొని మంచిగా ప్రిపరేషన్ అవుతే తప్పకుండా మనం విజయం సాధించే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, సో ఇది మొత్తానికైతే మరి ఒక LIVEమొత్తానికైతే గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ వచ్చింది కాబట్టి మిగతా updates కూడా ఫాస్ట్గానే ఇస్తారని నేను అనుకుంటున్నా, ఇవ్వాలి కూడా. సో ఇది మిత్రులారా, ఈ లైవ్ కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరూ బాగుండాలని కోరుకుంటూ మరిన్ని మంచి లైవ్స్ వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తాను. This is Nag signing off. Jai Hind.